అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ cm Chandra Babu Naidu గారు ఈ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతన్నలకు 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతన్నలు ఎప్పుడెప్పుడా ఈ పథకాలు విడుదలవుతాయని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులు విడుదల చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రెండింటిని కలిపి వేయడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మనకు లేట్ అయితే అవుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉందని, డబ్బులైతే లేవని, ఇక డబ్బులు సమకూర్చే పనిలో ఆర్బీఐ దగ్గర 3,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటున్నామని, ఇక ఆ డబ్బులు వచ్చిన వెంటనే కూడా రైతన్నలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడత డబ్బులనైతే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఏ తేదీన ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు జమ అవుతున్నాయి, ఏ రైతులకు ముందుగా జమ చేస్తారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra Babu Naidu గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 9,000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిధుల కొరత వల్ల ఇప్పటి వరకు కూడా లేట్ అయింది. ఇక త్వరలోనే నిధుల కొరత అనేది అధిగమించి మనకు రైతుల ఖాతాల్లోకి ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకుని అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారు, వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క తొలి విడత 9,000 రూపాయలను విడుదల చేస్తున్నామని కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.